విద్యార్థులకు పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు. పట్టణంలోని బరంపేట శ్రీ బ్రహ్మానందరెడ్డి మున్సిపల్ హైస్కూల్లో గురువారం జరిగిన పూర్వ విద్యార్థి సహకారంతో పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పాల్గొన్నారు. మాజీ తహసీల్దార్, స్కూల్ పూర్వ విద్యార్థి కత్తుల రాజా నరసింహారావు పుట్టినరోజు సందర్భంగా వారి కుమారుడు వంశీకృష్ణ ఆర్థిక సహకారంతో స్కూల్లోని సుమారు 500 మంది విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన P4 పథకం ద్వారా పాఠశాలల అభివృద్ధికి పూర్వ విద్యార్థులు ముందుకు వస్తున్నారని తెలిపారు. గత వారం రోజు క్రితం పట్టణంలోని ఓరియంటల్ హైస్కూల్లో పూర్వ విద్యార్థులు సుమారు 12 లక్షల రూపాయల వ్యయంతో ప్రహరీ గోడ నిర్మాణం చేపట్టినట్లు ఆయన వెల్లడించారు. అలాగే క్రిస్టియన్ పాలెంలోని ప్రభుత్వ హైస్కూల్ కోసం మున్సిపాలిటీ 4 ఎకరాల క్రీడా ప్రాంగణ భూమిని కేటాయించినట్లు తెలిపారు. ఈ క్రీడా ప్రాంగణాన్ని P4 పథకం ద్వారా అభివృద్ధి చేయడానికి మార్గదర్శకుల కోసం చూస్తున్నామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు, స్కూల్ సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి నర్సరావుపేట పట్టణంలో Narasaraopet municipality Shri Brahmananda Reddy municipal high school Barampeta ఈ స్కూల్ ఇవాళ ఇక్కడున్న పాత విద్యార్థులు, అదేవిధంగా మరి పూర్వ ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నారు, కత్తుల రాజ నరసింహుడు గారని, రిటైర్డ్ తహసీల్దార్ ఆయన. వారి మనమడు లండన్లో ఉంటారు. ఈ P4 అనే కార్యక్రమంలో ఈ పిల్లలందరికీ కూడా తలా 5 బుక్స్, నోట్ బుక్స్ ఇస్తున్నారు, వైట్ పేపర్ బుక్స్. మరి పిల్లలు రైటింగ్ చేసుకోవడానికి వీటి కోసం తలా 5 పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ స్కూల్లో దాదాపు 500 మంది పిల్లలు ఉన్నారు. ప్రతి విద్యార్థికి కూడా 5 బుక్స్ ఇస్తున్నారు. అంటే మేము P4 కార్యక్రమంలో మరి కత్తుల వంశీకృష్ణ గారు హైదరాబాద్ మన లండన్లో ఉంటారు. వారి సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న పూర్వ విద్యార్థులు, అదేవిధంగా 31, 2, 33 దాకా మరి ఉమ్మడి కుటుంబ నాయకులందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ మేమందరం కూడా కత్తుల రాజ నరసింహుడు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మరి Brahmananda Reddy municipal high school head master గారు, అదేవిధంగా పీడీ గారు, టీచర్లు అందరూ కూడా ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. మరి ఇవన్నీ కూడా పిల్లలు బాగా చదువుకోవడానికి ఆల్రెడీ గవర్నమెంటు వాళ్ళ పిల్లలకి బ్యాగ్స్ ఇస్తున్నారు, బూట్లు ఇస్తున్నారు, బెల్ట్లు ఇస్తున్నారు, పుస్తకాలు కూడా ఇస్తున్నారు. అయినా కానీ ప్రైవేట్గా కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే పిల్లలకి కొంత మరి ఆర్థిక పరంగా వెసులుబాటు ఉంటుందని చెప్పి మరి తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్న పిల్లలందరికీ కూడా మరి తల్లికి వందనం అనేది తల్లులకి అకౌంట్లో డబ్బులు పట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పిల్లలు మరి బ్రహ్మానంద రెడ్డి మున్సిపల్ హై స్కూల్లో దాదాపు 5 పిల్లలు జాతీయ క్రీడోత్సవాల్లో మరి వాలీబాల్ పోటీల్లో సెలెక్ట్ అయ్యారు. వీళ్ళందరూ కూడా రేపు మరి పోటీలకు మళ్ళీ వెళ్ళబోతున్నారు. మరి పిల్లలందరూ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మరి కత్తుల రాజనరసింహ గారికి, వాళ్ళ మనవడు వంశీకృష్ణ గారికి, మరి లోకల్గా ఉన్న పార్టీ నాయకులు వీళ్ళందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు తలపెట్టిన కార్యక్రమం P4 అనేది ఉందో, మరి ఎక్కడ పెట్టినా కానీ పూర్వ విద్యార్థులు అందరూ కూడా ముందుకు వచ్చి ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. మరి నిన్నగాక మొన్న మరి 31వ వార్డులో స్కూల్ పేరు oriental high school పూర్వ విద్యార్థులు అందరూ కూడా చుట్టూ ప్రహరీ కూడా కట్టడానికి, మరి క్రీడా ప్రాంగణాన్ని అభివృద్ధి చేయడానికి 12 లక్షలు కూడా మరి పోగు చేయడం జరిగింది. ఈ P4A కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి పూర్వ విద్యార్థులు కానీ మరి వ్యాపారస్తులు వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి P4 కార్యక్రమాన్ని చేపడుతున్నారు. అదేవిధంగా క్రిస్టియన్ పాలెంలో కూడా మరి ఒక 1 to 10 high school ఒకటి ఉంది, క్రిస్టియన్ పాలెం హై స్కూల్. దాంట్లో కూడా విద్యార్థులు దాదాపు 600 మంది ఉన్నారు. దానికి అటాచ్డ్గా మున్సిపాలిటీ నుంచి 400 ఎకరాలు మరి క్రీడా ప్రాంగణాన్ని అలాట్ చేయడం జరిగింది. దాన్ని కూడా P4 అనే కార్యక్రమాన్ని చేపట్టి దాన్ని కూడా అభివృద్ధి చేయడానికి దాతలు ముందుకు వచ్చారు. మరి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా P4 ద్వారా చేయడానికి ఒక ప్రేరేపణ కల్పించిన మన ప్రీతం నేత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ప్రతి కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకెళ్తున్నారు. ఇవాళ ముఖ్యమంత్రి గారు ప్రజల్లో ఉంటున్నారు, డిప్యూటీ సీఎం కూడా ప్రజల్లో ఉంటున్నారు, అదే ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అందరూ కూడా ప్రజల్లోకి వెళ్తున్నారు. కాబట్టి అంటే ఒక ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ప్రజా పరిపాలన తేవాలని చెప్పి ఆలోచనతోటి స్కూల్స్ అన్నీ కూడా అప్గ్రేడ్ చేస్తున్నారు. మరి ఈ కార్యక్రమంలో ఈ స్కూల్లో పనిచేసే హెచ్ఎం గారు కానీ టీచర్లు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా, కష్టంగా, ఇష్టంగా పనిచేస్తూ ఉన్నారు. ప్రతిరోజు కూడా దాదాపు మరి ట్యూషన్ క్లాసులు పెడుతున్నారు, ఎక్స్ట్రా క్లాసులు పెడుతున్నారు. మరి లాస్ట్ టైం మీరు చూశారు, 10th class results కూడా చాలా మంచి రిజల్ట్స్ రావడం జరిగింది ఈ స్కూల్లో. అదేవిధంగా ఏదైతే నారా లోకేష్ బాబు గారు ఎడ్యుకేషన్ మినిస్టర్గా అన్ని ప్రతిపాదనలు చేసి ఒక డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనేది తీసుకురావడం జరుగుతుంది. అంటే సంక్షేమ కార్యక్రమాలు, దాంతోపాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా రెండు కూడా ప్యారలల్గా వెళ్తున్నాయి. కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మనం అందరం కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మరి స్కూల్ ఫ్యాకల్టీకి, అదేవిధంగా లోకల్గా ఉన్న నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
BHARATHA VANITHA TV.